Hi, this is Neha. Please subscribe Chandika World. Hi, this is Neha. Please subscribe Chandika World.
సోమదేవుడు ఎలియాస్ చంద్రుడు గురించి ఎవరు ఎప్పుడు ఎక్కడ ఎలా చెప్పినా అందమే, ఎంత చెప్పినా ఆనందమే. అందానికి, ఆనందానికి, పులకరింతకు, పారవశ్యానికి, హాసానికి, హాస్యానికి, సరసానికి, శృంగారానికి మొత్తంగా చూస్తే భూమి మీద స్వర్గానుభూతిని రుచి చూపించగల సకల కళావల్లభుడే చంద్రుడు. శృంగారానికి శుక్రుడు కారకుడు కదండి అని కొంతమందికి సందేహం రావచ్చు. శుక్రుడు అన్నీ చిమచిమలే. అసలు విషయంలో చంద్రుడే అగ్రజుడు, అంటే అన్న. ఒకనాటి ప్రబంధ కవుల నుండి ఈనాటి సినీ రచయితల వరకు అంతులేని సాహితీ సంపద సృష్టించగలిగారంటే చంద్రుడు ఆయన గారి వెన్నెల చలవే. చలవ అంటే చల్లదనమే కాదు, తల్లిలాంటి ఆలన ఆదరణ. చంద్రుడు మాతృకారకుడే కాదు, అమ్మ ఇచ్చే ఆలన పాలన పోషణ ఆదరణలకు కూడా కారకుడు. ఈనాటి పున్నమి ఏనాటి పుణ్యమో అని అనుభూతి చెందకుండా ఎవరైనా ఎలా చెబుతారు? అది ఆనంద పారవశ్యం తాలూకు కృతజ్ఞతా ప్రకటన. అలా చెప్పగల ఊహాశక్తికి కూడా చంద్రుడే కారకుడు. పండు వెన్నెల నడిగి పానుపు మబ్బులు దాగిన నిదురు తేరాదే అని కవిగారు తెలిసి రాసినా తెలియక రాసినా నిదురుకు కూడా చంద్రుడే కారకుడు. చందమామ చల్లగాలి కలయిక ఆడామగ పవిత్ర సంగమం లాంటిది. బాగానే ఉంటుంది, బ్రహ్మాండంగానూ ఉంటుంది. చంద్రుడు స్వాంతన పరచగలడు, చంద్రుడిచ్చే వెన్నెల సేదతీర్చగలదు. ఇక్కడ చంద్రుడి గురించి మీకు ఒక రహస్యం చెప్పాలి. సోమదేవుడుగా పిలువబడే ఈయన వద్ద అమృతం ఉందని, ఆ అమృతాన్ని ఈ సోముడు దేవతలకు ఇచ్చాడని, అది తాగిన దేవతలు రోగ రుణ శత్రు మృత్యుబాధలు లేకుండా వారంతా స్వర్గ సౌఖ్యాలు అనుభవిస్తూ రేఖా మేడంలాగా నిత్య యవ్వనులుగా ఉన్నారని పురాణ కథనం. నా మట్టుకు నేను నిర్ధారించుకుని నేను స్వయంగా అనుభూతి చెందకుండా ఏదీ నమ్మను. విషయమేమంటే ఆ సోముడే ఈ చంద్రుడు. సోమవారానికి ఈయన గారి పేరు ఉండటం మనకు ఒక రుజువు. ఇక చంద్రుడు ప్రతి పౌర్ణమి రోజున షోడశ కళలతో వెలిగిపోతూ కురిపించే అమృతధారలే వెన్నెల. మరి మనమంతా ఆ అమృతాన్ని ఆస్వాదించి ఆనంద పారవశ్యం పొందిన వారమేగా. చకోర పక్షి అయితే ఈ వెన్నెల తినే బ్రతుకుతుందట అన్నట్లు చెప్పటం మరిచాను. స్త్రీ పెదవుల మీద ఎంగిలికి చంద్రుడే కారకుడు. దీన్ని అధరామృతం అంటారు. హితులారా, నేను కవిత్వం చెప్పటం లేదు, జ్యోతిష్యంలో చంద్రుడు గొప్పతనం గురించి మాత్రమే చెబుతున్నాను. ఇక రాలవు కన్నుల ముత్యములు, ఇక వాడవు తోటలో కుసుమములు అంటే సామాన్య విషయం కాదు. పూలు వాడిపోవు, కన్నీళ్లు ఉండవు అనేది దృఢమైన మనోవైఖరికి పరాకాష్ట. సంయమనం నుండి పుట్టిన ఈ మనోవైఖరికి చంద్రుడే కారకుడు. అందుకే జాతకంలో పూర్ణచంద్రుడు ఒక్కడు సరిగ్గా ఉంటే చాలు, అపరిమిత సంతోష సంపదలను అనుభవిస్తున్న చంద్రజాతకులకు రిజర్వ్ బ్యాంకు రాసిచ్చినా దిగదుడిపే. ఖగోళంలో సూర్యచంద్రులు ఒక అద్భుతం. ఈ రెండు గ్రహాలను మండల గ్రహాలుగా, రాజగ్రహాలుగా జ్యోతిష శాస్త్రం అభివర్ణించింది. సూర్యుడిని ఆత్మకారకునిగా, చంద్రుణ్ణి మనస్సు కారకునిగా మహర్షులు నిర్వచించారు. ఇంకా సూర్యుడు పితృకారకుడని, చంద్రుడు మాతృకారకుడని, పగలు సూర్యుడి అధీనం, రాత్రి చంద్రుడి అధీనం, సూర్యుడు రాజు, చంద్రుడు రాణి, సూర్యుడు పురుషగ్రహం, చంద్రుడు స్త్రీగ్రహం, సూర్యుడు అగ్ని, చంద్రుడు జలము అని శాస్త్రవచనం. సహజ రాశి చక్రములో చంద్రుడు కేంద్రస్థానమైన చతుర్థ భావానికి మరియు సూర్యుడు కోణస్థానమైన పంచమ భావానికి అధిపతులు. అంతేగాక రాశి చక్రంలోని బేసి రాసులలో మొదటి సగభాగానికి మరియు సమరాసులలో రెండవ సగభాగానికి సూర్యుడు అధిపతి కాగా, సమరాసులలో మొదటి సగభాగానికి మరియు బేసి రాసులలో రెండవ సగభాగానికి చంద్రుడు అధిపతి. ఈ విధంగా జ్యోతిష శాస్త్రంలో సూర్యచంద్రులకు సమప్రాధాన్యతతో కూడిన అగ్రతాంబూలం ఇవ్వబడింది. కుజ, బుధ, గురు, శుక్ర, శని ఐదు తారాగ్రహాలు మరియు రాహుకేతు రెండు ఛాయాగ్రహాలు వెరసి ఈ తొమ్మిది గ్రహాల ప్రభావం భూమి మీద, భూమిపై నివసించే మనుషుల మీద ఉంది. ప్రత్యేకించి సూర్యచంద్రుల ప్రభావం జ్యోతిష్యం నమ్మని వారు సహితం అంగీకరించి ఆమోదించగల ప్రత్యక్ష ఖగోళ విజ్ఞానం. భూమి తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుని చుట్టూ తిరుగుతుంది. చంద్రుడు అలా తిరుగుతున్న భూమి చుట్టూ తిరుగుతున్నాడు. భూమికి దగ్గరగా ఉండే ఉపగ్రహం చంద్రుడు. భూమి మీద ఉన్న మనుషుల మీద ఇతర గ్రహ ప్రభావం అంతా చంద్రుడి ద్వారానే సుసాధ్యం. ఇది సూర్యచంద్రులకు భూమికి మధ్య గల ముక్కోణపు సంబంధం. సూర్యుడు మనందరం జీవించి ఉండటానికి కారణమైతే అసలు మన పుట్టుకే చంద్రగ్రహ ప్రభావం వలన అనేది వాస్తవం. స్త్రీల ఋతుక్రమానికి, అండం విడుదలకు, అండం పిండంగా ఎదగటానికి చంద్రుడే కారకుడు. నిజం చెప్పాలంటే ఈ భూమి మీద నివసించే సమస్త జీవరాశుల మాదిరిగానే మనం కూడా గాలి పీలుస్తాం, నీరు త్రాగుతాం, ఆహారం తింటాం, సంతానోత్పత్తి చేస్తాం, ప్రాణాల మీద తీపితోనే జీవిస్తాం. ఇతర జీవులకు లేని బుద్ధి మన మనుషులకు ఉన్నందునే భూమి మీద అన్ని జీవరాశుల మీద ఆధిక్యత సాధించి వాటికంటే సుఖంగా భద్రతతో జీవిస్తున్నాం. ఇంతకు విషయమేమంటే జ్యోతిష్యములో ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని, షష్టాష్టకం, ద్విద్వాదశం లాంటి అప్రాధాన్య విషయాలకు మరియు కుజదోషం, కాలసర్పదోషం, కళత్ర దోషం, సంతాన దోషం, మాంగళ్య దోషం లాంటి ప్రతికూల విశేషాలకు విపరీత ప్రచారం కల్పించి తరతరాలుగా మనుషుల మనసులను ఏనాడో బందీ చేశారు. కానీ జనారణ్యంలో సూర్యచంద్రుల గురించి అంతగా ప్రచారం లేదనే చెప్పాలి. భారతదేశంలో ప్రతి ఒక్కరికి బాల్యదశలోనే అమ్మ ఆవు పాఠంతో పాటు ఈ దోషాల పాఠాలను కూడా బాగా కంఠస్థం చేస్తున్నారు. కానీ జనారణ్యములో సూర్యచంద్రుల గురించి అంతగా ప్రచారం లేదనే చెప్పాలి. సూర్యచంద్రుల గురించి సంపూర్ణ అవగాహన ఉంటే మనస్సులో సమస్త భయాలు, దుఃఖాలు, ఇంకా ఇతర మలినాలు కొట్టుకుపోయి మనసుకు పాలాభిషేకం జరుగుతుంది. ఈ పాలకు, పాల పదార్థాలకు చంద్రుడే కారకుడు. చంద్రుడు మనస్సుకు, మానసిక శక్తికి, మనోబలానికి, ఊహాశక్తికి, ఉద్వేగాలకు, ఆశలకు, ఆలోచనలకు, ఆకర్షణకు, అందానికి, ఆనందానికి కారకుడు. మరీ ముఖ్యంగా సహజ రాశి చక్రంలో చతుర్థ భావానికి అధిపతి, మాతృకారకుడు. తల్లి ప్రేమకు, ఆదరణకు, ఆలనా పాలనకు, తల్లితో సంబంధ బాంధవ్యాలకు, బాల్యానికి, బాలారిష్టాలకు కారకుడు. మానసిక పరిస్థితికి, అపరిమిత సంతోషానికి, అపరిమిత దుఃఖానికి కారకుడు. హాసానికి, హాస్యానికి, సరసానికి, శృంగారానికి, నిదురకు, నిదురలో వచ్చే స్వప్నాలకు కారకుడు. నిరాశ కలిగించగలడు, నిరాశలో ఉన్న వారిని స్వాంతనపరచగలడు. అలసిన మనస్సును సేద తీర్చడంలో చంద్రుడే పాత్రధారుడు. తెల్లని వస్త్రాలకు, పాలు, పెరుగు, వెన్న లాంటి పాల పదార్థాలకు, మల్లె, సన్నజాజి, విరజాజి, నందివర్ధనం లాంటి తెల్లటి పూలకు చంద్రుడే కారకుడు. ముహూర్త కాలానికి, సర్వ శుభముహూర్తాలకు చంద్రుడే కారకుడు. ఇంకా భూమిపైన, భూమి లోపల, నదీ నదాలలో గల జలములకే గాక మన శరీరంలో గల మూడొంతుల జలమునకు చంద్రుడే కారకుడు. స్వభావానికి, వ్యక్తిత్వానికి, మనోవికాసానికి చంద్రుడే కారకుడు. అగ్నిని ఆర్పగల జలతత్వం, అట్టి జలంలో గల అగ్నితత్వ కామక్రోధ లోభ మోహ మదమాత్సర్యాలకు చంద్రుడే కారకుడు. ఓర్పు, సంయమన శక్తి, నిబ్బరం ఈ ఉత్తమ త్రిగుణాలు చంద్రునికి చెందినవే. స్త్రీల ఋతుక్రమానికి, అండం పిండంగా మారే ప్రక్రియకు చంద్రుడే కారకుడు. గర్భోత్పత్తికి, గర్భ విచ్ఛేదానికి, గర్భాశయ రోగాలకు చంద్రుడే కారణం. రోహిణి, హస్తాశ్రవణం చంద్ర నక్షత్రాలు. ఇవి భూతత్వ రాశులైన వృషభం, కన్య, మకర రాశులలో ఉండటం విశేషం. చంద్రుడు భూమిని ఒకసారి చుట్టి రావటానికి సుమారు ఇరవై ఏడు నుండి ఇరవై ఎనిమిది రోజులు పడుతుంది. చంద్రుడు తన చుట్టూ తాను తిరగటానికి కూడా ఇదే సమయం వర్తిస్తుంది. సూర్యకాంతి కంటే చంద్రకాంతి తక్కువ అయినందువలన చంద్రుడు పగలు కనిపించడు. చంద్రునికి సూర్యునికి మధ్యగా భూమి వచ్చినప్పుడు సూర్యుని కాంతి చంద్రునిపై పడకుండా భూమి నీడ పడటంతో భూమిపై ఉన్న మనకు చంద్రుడు కనిపించడు. దీనినే చంద్రగ్రహణం అంటారు. అమావాస్య మరునాటి నుండి అనగా శుక్లపక్ష పాడ్యమి నుండి పౌర్ణమి వరకు గల పదిహేను రోజులను శుద్ధపక్షము లేదా శుక్లపక్షమని అంటారు. పౌర్ణమి మరునాటి నుండి మరలా అమావాస్య వరకు గల పదిహేను రోజులను బహుళపక్షమని లేదా కృష్ణపక్షమని అంటారు. పక్షం అంటే పదిహేను రోజులు. చంద్రుడు సూర్యుడు కలిస్తే అమావాస్య. సూర్యుడి నుండి చంద్రుడు జరిగే దూరాన్ని తిథి అంటారు. ఇది పన్నెండు డిగ్రీలు ఉంటుంది. పాడ్యమి, విదియ, తదియ, చవతి, పంచమి, షష్ఠి, సప్తమి, అష్టమి, నవమి, దశమి, ఏకాదశి, ద్వాదశి, త్రయోదశి, చతుర్దశి, పౌర్ణమి. మొత్తం పదిహేను తిథులు. పౌర్ణమి మర్నాటి నుండి ఇవే తిథులు పునరావృతమవుతాయి. పదిహేనవ రోజు అమావాస్య. ఈ ముప్పై రోజుల కాలమే చాంద్రమాసము. ఈ తిథులకు నందతిథులు, భద్రతిథులు, జయతిథులు, రిక్తతిథులు, పూర్ణతిథులు అనే ఐదు విధాలైన వర్గీకరణ ఉంది. చంద్రునకు వృషభము ఉచ్చరాశి, వృశ్చికము నీచరాశి, కర్కాటకము స్వక్షేత్రము. చంద్రునకు మిథున కన్య సింహరాశులు మిత్రరాశులు, మిగిలినవి సమరాశులు. చంద్రునకు రవిబుధులు మిత్రులు, మిగిలిన గ్రహములు సములు. శత్రువులు లేరని శాస్త్రవచనం. కానీ బుధ శుక్ర శని మాత్రం చంద్రుని శత్రువుగానే భావిస్తారు. చంద్రుడు స్త్రీ గ్రహం, వైశ్యవర్ణం, సత్వగుణం, తెలుపు రంగు, జలతత్వం, వాయవ్య దిక్కు. చంద్రుడు ఒక్కొక్క రాశిలో సుమారు రెండున్నర రోజులు సంచరించును. నవగ్రహాలలో అత్యంత శీఘ్ర గమనం గల గ్రహం చంద్రుడే. నవరత్నాలలో ముత్యము చంద్రుడికి చెందినది. సోమవారానికి అధిపతి. మహర్దశాకాలం పది సంవత్సరాలు. జప సంఖ్య పదివేలు. చంద్ర నక్షత్రాలైన రోహిణికి అధిదేవత బ్రహ్మ. హస్తకు సవితగా పిలువబడే ప్రాతకాల సూర్యుడు అధిదేవత. శ్రవణ నక్షత్రమునకు శ్రీ మహావిష్ణువు అధిదేవత. రోహిణి వృషభ రాశిలో ఉంది. రాశ్యాధిపతి శుక్రుడు. అంచెనాడి, మనుష్య గణం. హస్తా నక్షత్రం కన్యారాశిలో ఉంది. రాశ్యాధిపతి బుధుడు. ఇది ఆదినాడికి చెందినది, దేవగణం. శ్రవణ నక్షత్రం మకర రాశిలో ఉంది. రాశ్యాధిపతి శని. ఇది అంచనాడికి చెందినది, దేవగణం. జన్మ నక్షత్రమును అనుసరించి జన్మరాశి తెలుస్తుంది. గోచార చంద్రుడు జన్మరాశి నుండి ఒకటి, మూడు, ఆరు, ఏడు, పది, పదకొండు రాశులలో సంచరించే కాలంలో చంద్రుడు బలవంతుడు.
చంద్రుడు రాత్రికి అధిపతి, ప్రత్యేకించి దివ్య దృష్టికి కారకుడు. చంద్రుడు లగ్నంలో ఉన్న జాతకులు సకల కళా ప్రవీణులు అవుతారు. శారీరక సౌఖ్యాలు అనుభవిస్తారు. విలాసవంతమైన జీవితం పట్ల మక్కువ ఎక్కువ. ఆరోగ్యం బాగుంటుంది. క్షీణచంద్రుడైతే భిన్న ఫలితం. జీవితంలో అభివృద్ధి చెందుతారు. చంద్రుడు ద్వితీయ స్థానంలో ఉంటే ధనలాభం. వాకుస్థానం కాబట్టి తీయగా మృదువుగా మాట్లాడతారు. పెద్ద కుటుంబం ఉంటుంది. స్త్రీధనం లభిస్తుంది. విద్యకు సంబంధించి ఆటంకాలుంటాయి. మూడవ స్థానంలో ఉంటే ఇది తోబుట్టువుల స్థానం కాబట్టి చంద్రుడు స్త్రీ గ్రహమైనందున సోదరుల కంటే సోదరీమణులు ఉండే అవకాశం ఉంది. జాతకం పరిశీలించేటప్పుడు అనేక ఇతర విషయాలను బట్టి ఫలితం నిర్ధారించవలసి ఉంటుంది. ప్రయాణాలంటే మక్కువ ఉంటుంది. జాతకులు చురుకుగా ఉంటారు. మంచి జ్ఞానం ఉంటుంది. భార్యా విధేయులుగా ఉంటారు. పాపగ్రహ దృష్టి సోకితే మానసిక శాంతి ఉండదు. చంద్రుడు చతుర్థంలో ఉంటే తల్లి తరపు ఆస్తి కలిసి వస్తుంది. చతుర్థం మాతృస్థానం. చంద్రుడు మాతృకారకుడైనందున కారకో భావనాసాయే సూత్ర కారణంగా తల్లితో సఖ్యత ఉండదు. స్వగృహ యోగం ఉంటుంది. కేంద్ర స్థానమైనందున ప్రముఖుడిగా రాణించే అవకాశం ఉంది. గురుదృష్టి లేకుంటే సుఖస్థానమైన చతుర్థంలో చంచల గ్రహం చంద్రుడు శారీరక సౌఖ్యం కొరకు వెంపర్లాట ఉంటుంది. చంద్రుడు పంచమ స్థానంలో ఉంటే స్త్రీ సంతానం ఉంటుంది. మంచి కళత్రం లభిస్తుంది. నీటి వ్యాపారం, పాల వ్యాపారం, కూల్ డ్రింక్స్ ఇత్యాదివి కలిసి వస్తాయి. ఆలోచనలో స్పష్టత ఉంటుంది. పిల్లలు వృద్ధిలోకి వస్తారు. పాపభీతి, నిజాయితీ, ధార్మికత, ముక్కుసూటితనం మొదలైన మంచి లక్షణాలుంటాయి. జాతకంలోని ఇతర గ్రహాలు కూడా అనుకూలంగా ఉండి చంద్ర మహాదశ వచ్చినప్పుడు రాజకీయ పదవి లభించే అవకాశం ఉంది. చంద్రుడు ఆరవ స్థానంలో ఉంటే సాధారణ జీవితం, బాల్యంలో అనారోగ్యం. ఇక్కడ పాపగ్రహ శుభదృష్టి తోడైతే రోగస్థానమైనందున దీర్ఘకాల రోగాలకు అవకాశం ఉంది. చిన్న చిన్న వృత్తి ఉద్యోగాల్లో రాణించగలరు. ఏది ఏమైనా చంద్రునికి మంచి స్థానం కాదు. చంద్రుడు ఏడో స్థానంలో ఉంటే సంతోషకరమైన జీవితం, తల్లికి అనారోగ్యం, అందమైన భార్య, అనుకూలవతి, భార్య తరపు ఆస్తి కలిసి వస్తుంది. జీవితంలో పురోగమిస్తారు. మంచి కుటుంబం. క్షీణచంద్రుడైతే ప్రతికూల ఫలితాలుంటాయి. చంద్రుడు ఎనిమిదవ స్థానంలో ఏమంత అనుకూలం కాదనే చెప్పాలి. అసలు అష్టమ స్థానం దోషప్రదం. ఇక్కడ మనక్కారకుడు శ్రేయస్కరం కాదు. అయినప్పటికీ జాతకంలో ఇతర శుభగ్రహాలు బలోపేతంగా ఉంటే మనస్సు కుదుట పడుతుంది. చంద్రుడు తొమ్మిదవ స్థానంలో ఉంటే విద్య, జ్ఞానం, దైవభక్తి, వివేకం ఉంటాయి. అదృష్ట జాతకులనే చెప్పాలి. స్థిరాస్తులు కొంటారు. విదేశీ ఉద్యోగం ఉంటుంది. దయార్ద్ర హృదయం, దానగుణం ఉంటుంది. ఇతర గ్రహాలు అనుకూలంగా ఉంటే పదవీ యోగం ఉంటుంది. ధనయోగం, రాజయోగం ఉంటాయి. చంద్రుడు పదవ స్థానంలో అన్ని విధాలా శుభప్రదం. జాతకులు ధర్మ స్వభావులు, తెలివిగలవారు. ఏ వృత్తి చేపట్టినా వృద్ధిలోనికి వస్తారు. సహాయపడే గుణం ఉంటుంది. విలువైన మనోవైఖరి, జ్యోతిష విద్యలో ప్రవేశం ఉంటుంది. స్నేహితులు ఎక్కువ.
మంచి సౌఖ్యమైన జీవితం అనుభవిస్తారు. లలిత కళల యందు రాణిస్తారు. చంద్రుడు వృత్తి స్థానంలో ఉన్న స్త్రీలు ప్రత్యేకమైన కళా నైపుణ్యం కలిగి ఉంటారు. చంద్రుడు పదకొండులో ఉంటే లాభస్థానం కావున మంచిదే. ధనవంతులు భాగ్యవంతులు అవుతారు. వృత్తి వ్యాపారాలలో కలిసి వస్తుంది. స్త్రీల కారణంగా ధనప్రాప్తి ఉంటుంది. కుటుంబ సౌఖ్యం బాగుంటుంది. భూములు కొనుగోలు చేస్తారు. చంద్రునికి పన్నెండవ స్థానం అంటే వ్యయస్థితి శుభప్రదం జయప్రదం కాదు. ఇప్పుడు చంద్రుడు రాసులను బట్టి ఏ విధమైన ఫలితాలు ఇస్తాడో పరిశీలిద్దాం. చంద్రుడు మేషంలో ఉంటే చిత్తం స్థిరంగా ఉండదు. చరరాశి మరియు వేగవంతమైన గ్రహమైనందున ప్రయాణాలు ఎక్కువ. కుజక్షేత్రంలో మనఃకారకుడైనందున కామసుఖముల పట్ల ఆసక్తి ఉంటుంది. ధైర్యం, ఉత్సాహం, దూకుడుంటాయి. చంద్రుడు వృషభంలో ఉచ్చ, మనసు ఎల్లప్పుడూ సంతోషంగా ఉంటుంది. పరువు ప్రతిష్టలకు ప్రాధాన్యమిస్తారు. చంద్రుడు మిథున రాశిలో ఉంటే అందంగా ఉంటారు. ప్రతిభా పాండిత్యాలుంటాయి. సంగీత ప్రియులు, హాస్యం, వేళాకోళం, వెటకారం ఉంటాయి. వాయుతత్వ రాశిలో మనఃకారకుడైనందున ఊహాలోకంలో విహరిస్తుంటారు. కర్కాటకం చంద్రునికి స్వక్షేత్రం. మంచి మనస్సు ఉంటుంది. ఉద్వేగం పాళ్ళు ఎక్కువ. బోటు షికారంటే ఇష్టపడతారు. జరగబోయే విషయాలు స్వప్నంలో దర్శిస్తారు. భూములు, భవనాలు అంటే స్థిరాస్తులుంటాయి. సింహంలో చంద్రుడు అహంకారం, మనోవ్యాకులత. జలతత్వ గ్రహం అగ్నితత్వ రాశిలో ఏమి మనగలుగుతుంది? అందువలన మనోవ్యాకులత, సుఖం తక్కువ, కోరికలు ఎక్కువ. కన్యలో చంద్రుడుంటే జ్యోతిష్య పాండిత్యం ఉంటుంది. అందంగా ఉంటారు. నిజాయితీ, మంచి ప్రవర్తన, సత్యవాక్కు, సంగీత సాహిత్యాభిలాష, కళాకారులు లేదా కళాభిమానులు. తులలో చంద్రుడు అనుకూలమే. రాశి లక్షణాలను బట్టి మనసు నిశ్చలంగా ఉంటుంది. శుభగ్రహ రాశి అయినందున అన్ని మంచి లక్షణాలే ఉంటాయి. వృశ్చికం చంద్రునికి నీచ స్థానం కావున ప్రతికూల ఫలితాలుంటాయి. ధనుసు రాశి చంద్రునికి మిత్రక్షేత్రం. అందున అత్యంత శుభగ్రహమైన గురుక్షేత్రం. మంచి విజ్ఞానం, కళా సాహిత్యాలలో అనురక్తి, ప్రవేశం, ధార్మిక ప్రవర్తన, వైవాహిక జీవితం బాగుంటుంది. మకరంలో చంద్రుడుంటే భార్యా బిడ్డలకు ప్రాధాన్యత, సోమరితనం, లోభత్వం ఉంటాయి. కుంభంలో చంద్రుడు శుభ ఫలితాలనే ఇస్తాడు. ఆధ్యాత్మికత, ధ్యానం, యోగా, సత్యాన్వేషణ ఇత్యాది విషయాల్లో అవగాహన ఎక్కువ. ఇక మీనం గురుక్షేత్రమైనందున ఇక్కడ చంద్రుడున్న జాతకులు విద్యావంతులు. జలతత్వ రాశి కావున నీరు, పాలు తదితర ద్రవ పదార్థముల వ్యాపారాల్లో రాణిస్తారు.
చంద్రుడు తాను ఉన్న రాశి నుండి సప్తమ స్థానమును అందుండు గ్రహములను వీక్షించును. చంద్రునికి గల ప్రత్యేకత ఏమంటే పూర్ణచంద్రునికి ఆచ్ఛాదన శక్తి కలదు. ఇది దృష్టి వంటిదే. తాను ఉన్న రాశి నుండి రెండవ మరియు పన్నెండవ రాశులను అందుండు గ్రహములను పూర్ణచంద్రుడు ఆచ్ఛాదించును. అంతేగాక చంద్రదృష్టికి విలీన శక్తి కలదు. జాతక చక్రంలో చంద్రుడు బలహీనంగా ఉన్న ఎడల ధ్యానము, యోగా ఉత్తమ ఫలితాలు ఇవ్వగలవు.
అంతేగాక స్త్రీలను గౌరవించటం వలన క్షీణచంద్రుని ప్రతికూల ఫలితాలు గణనీయంగా తగ్గుతాయి. పుణ్య నదీ స్నానాలు, సముద్ర స్నానాలు పుణ్యదినాలలో ఆచరించాలి. సోమవారం రోజు శివుడిని పాలతో అభిషేకం చెయ్యాలి. అమ్మవారికి కుంకుమార్చన. అంతేగాక మనస్సును స్వాధీనం చేసుకునే ప్రక్రియలు ఆచరించాలి. ఇంతటితో ముగిస్తున్నాను. మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.